అందరికీ నమస్కారం. ఉషా, ఏమిటే నీ పొట్ట రోజు రోజుకు అలా పెరిగిపోతుంది? బయట జంక్ ఫుడ్ తెగ తింటున్నావా? వెంటనే తగ్గించు అంది అమ్మ జానకి. అదేమీ లేదమ్మా, కొంచెం వాకింగ్ చేస్తే అదే తగ్గిపోతుంది. అయితే ఈ రోజు నుంచి అన్నం కూడా తగ్గించు, కొంచెం బాగుంటుంది. ఇంటి పనిలో నాకు కొంచెం సాయం చేస్తే అది కూడా మంచి ఎక్సర్సైజ్ లాంటిదే. అలాగే లేమ్మా, ఇంకా నయం అమ్మకు డౌట్ రాలేదు కాబట్టి సరిపోయింది, లేకుంటే నా పని అంతే అని అనుకుంది ఉష. ఉష తన అమ్మ నాన్నతో కలిసి ఉంటుంది. తెలివైన అమ్మాయి అవడం చేత పెద్ద చదువులు చదవడానికి ఒప్పుకున్నాడు తండ్రి. అమ్మాయి కోసం అప్పు చేసి మరీ చదివిస్తున్నాడు. తన స్థాయికి మించినప్పటికీ కూతురి ఆనందం కోసం అప్పు చేశాడు తండ్రి కృష్ణారావు. ఒక మంచి కాలేజీలో కూతురి ఇష్టం మేరకు గొప్పగా చదివిస్తున్నాడు. కృష్ణారావు ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసి మానేశాడు. అనారోగ్యం చేత ఇంటి పట్టునే ఉంటున్నాడు. రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని నెట్టుకు వస్తున్నాడు. కూతురు గురించే ఎప్పుడూ కృష్ణారావు ఆలోచన. పనిచేసే రోజుల్లో కృష్ణారావుకి ఆఫీస్లో మంచి పేరు ఉంది. నిజాయితీకి మారుపేరు అని అందరూ పొగిడేవారు. అంతే ఉత్సాహంతో పనిచేసేవాడు కృష్ణారావు. ఏ పని ఇచ్చినా టక్కున పూర్తి చేసేవాడు. కృష్ణారావు పనితనం చూసి పై అధికారి టైం కన్నా ముందరే ప్రమోషన్ ఇచ్చాడు. కొడుకు సంపాదన పెరగడంతో కృష్ణారావు తల్లి వెంటనే పెళ్లి చేసేసింది. ఉష ఇప్పుడు కాలేజీలో చదువుతుంది. కాలేజీలో ఫ్రెండ్తో కలిసి సినిమాలకు వెళ్ళడం చేసేది. తల్లి అంటే భయం ఎక్కువ, తండ్రి అంటే చనువు ఎక్కువ. కూతురి ఆనందం కోసం కృష్ణారావు ఏదైనా చేసేవాడు. పెళ్ళం ఎన్ని మాటలు అంటున్నా, ఉద్యోగం మానేసినందుకు ఎన్ని తిట్టినా కూడా అన్ని కూతురు కోసమే భరిస్తున్నాడు కృష్ణారావు. ఇంకొన్నాళ్ళు పోయాక ఉషని గమనించిన తల్లికి అనుమానం వచ్చింది. ఏమిటే ఉష, నీ పొట్ట ఇంకా ఎక్కువయింది? నిజం చెప్పు, ఏమైనా దాస్తున్నావా? లేదమ్మా, అంతా నీ భ్రమ అంతే. నేను ఎప్పటిలాగానే ఉన్నాను. నా డ్రెస్ టైట్గా ఉంది అంతే. తల్లి అలా అడిగేసరికి ఉషకు గుండె ఆగినంత పనైంది. మంచం మీద పడుకొని కళ్ళు మూసుకున్న ఉషకి తన గతం గుర్తుకు వచ్చింది. ఏమి ఉష, ఏమిటే నువ్వంటున్నది? అవునే, నేను అదే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకొకసారి ఆలోచించు, ఇది నీ జీవితానికి ఒక సవాలు అవుతుంది. కాస్త ఆలోచించవే. పర్వాలేదు రాని, తప్పదే, నాకు వేరే దారి లేదు మరి. ఉద్యోగం చేసి తీర్చేసరికి వడ్డీ ఎక్కువైపోతుంది. అమ్మ దగ్గర నాన్న రోజు తిట్లు తినడం నాకు ఇష్టం లేదు. అయితే ఎప్పుడు వెళ్తున్నావు డాక్టర్ దగ్గరికి? ముందు మేడంని కలిసి మాట్లాడాలి, అప్పుడు వెళ్తాను. ఒక ఫ్రెండ్గా నీకు ఏమైనా సహాయం కావాలంటే చేస్తాను అంది. రాణి ఉషకి మంచి ఫ్రెండు. చాలా సంవత్సరాల నుంచి ఇద్దరు మంచి ఫ్రెండ్స్. ఉష తనకి ఏ కష్టం వచ్చినా, ఏమైనా సాయం కావాల్సి వచ్చినా రాణినే అడుగుతుంది. ఆ రోజు సాయంత్రం ఉష మేడంని కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. హలో మేడం, నీరజ గారిని కలవాలి. చెప్పండి. నేనే, నా పేరు ఉష.
మీరు పేపర్లో ఇచ్చిన ప్రకటన చూశాను. మీకు నా అవసరం ఉంటుందేమోనని వచ్చాను. నువ్వు దీనికి ఒప్పుకుంటావని మీ ఇంట్లో తెలుసా? నాకు ఎవరూ లేరు మేడం. పర్వాలేదు, నాకు డబ్బులు చాలా అవసరం, అందుకే దీనికి ఒప్పుకున్నాను. ఉండమ్మాయి, కాఫీ తీసుకువస్తాను అంది నీరజ. ఈలోపు ఉష ఇల్లంతా చూస్తున్నది. ఎక్కడ చూసినా అందమైన బొమ్మలు, అవి పిల్లల బొమ్మలు. పిల్లలంటే ఎంత ఇష్టం కాకపోతే అన్నీ ముందే కొనిపెట్టుకుంటుందని అనుకుంది ఉష. అంత కాస్ట్లీ ఫర్నిచర్, అది ఒక పెద్ద ఇల్లు. సినిమాలో సీరియల్స్లో చూసిన విధంగా చాలా రిచ్గా ఉంది. ఇంత రిచ్గా ఉన్న నీరజ ఇంట్లో పనివాళ్ళు లేకపోవడం ఆశ్చర్యం అనిపించింది ఉషకి. ఇదిగో కాఫీ తీసుకో అమ్మాయి. Thanks madam. నా పేరు నీరజ. నాకు పెళ్ళయి చాలా సంవత్సరాలయ్యింది, కానీ పిల్లలు లేరు. నాకు పిల్లలు కనడానికి ఇక అవదని డాక్టర్ చెప్పడంతో ఇంకా జీవితంలో తల్లిని అయ్యే ఛాన్స్ లేదేమోనని బాధపడుతున్న టైంలో నా ఫ్రెండ్ అయిన డాక్టర్ సరళ నాకు ధైర్యం చెప్పి ఇలాగా వేరే స్త్రీ ద్వారా అద్దె గర్భంతో పిల్లల్ని కనొచ్చని చెప్పింది. నాకు చాలా డబ్బు ఉంది, కానీ ఇంట్లో ఆ చిన్ని నవ్వులు, ఆ అల్లర్లు లేవు. మా ఆయనని ఇంకో పెళ్లి చేసుకోమంటే ఆయనకి ఇష్టం లేదు. నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నాకు నువ్వు ఉన్నావు చాలు, పిల్లలు లేకపోయినా పర్వాలేదని అంటారు. ఎవరినైనా పెంచుకోవడం కంటే సొంత పిల్లలైతే బాగుంటుందని మా ఫ్రెండ్ చెప్పడంతో ఇలా చేస్తున్నాను. నువ్వు చేస్తున్న ఈ పని వల్ల నాకు అమ్మని అయ్యే అవకాశం కల్పిస్తున్నావు. మా అత్తగారు ఎప్పుడు నా చేతిలో మనవడిని పెడతావు అని ఒకటే గోల పెడుతున్నారు. ఆవిడ పెద్ద కొడుకు దగ్గర అమెరికాలో ఉంటారు. పెద్ద కొడుకు అమెరికాలో పెద్ద పొజిషన్లో ఉన్నాడు. అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుంది. ఈసారి వచ్చేసరికి మనవడిని చేతిలో పెట్టాలని చెప్పి మరీ వెళ్ళింది. మీరు చాలా మంచివారు మేడం, మీకు అంతా మంచే జరుగుతుంది. నా బిడ్డని నీ కడుపులో 9 నెలలు మోయాలి. బిడ్డ పుట్టిన తర్వాత నాకు అప్పగించాలి. దానికి నీకు నేను 20 లక్షలు ఇస్తాను. నచ్చితే ఈ అగ్రిమెంట్ మీద సంతకం చెయ్యి. ఇంకో విషయం, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. కావాలంటే నువ్వు నా ఇంట్లోనే ఉండొచ్చు. అలాగే మేడం, నెలలు నిండిన తర్వాత మీ దగ్గరికే వచ్చేస్తాను. అప్పటి వరకు నేను వేరే చోట ఉంటాను. అలాగే ఉష, ఓకే అని డాక్యుమెంట్ మొత్తం చదువుకొని సంతకం పెట్టింది ఉష. రేపు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలుద్దాము. డాక్టర్ నా ఫ్రెండు, ఆవిడ దగ్గరుండి అన్నీ చూసుకుంటుంది. నీకు ఏమీ భయం లేదు. అలాగే మేడం. ఈలోపు నీరజ భర్త అక్కడికి వచ్చి ఉష గురించి అడిగి తెలుసుకున్నాడు. చూడగానే ఉషపై కోరిక కలిగింది నీరజ భర్త నరేష్కు. మిస్ ఉష, డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తాను. మా ఆవిడ కన్నా నువ్వు చాలా అందంగా ఉన్నావు. మా ఆవిడకు పిల్లల కోసం ఇంత కష్టపడడం ఎందుకు చెప్పు. నువ్వు నాకు బాగా నచ్చావు. నా కోరిక నువ్వు తీరిస్తే ఈ డాక్టర్ హాస్పిటళ్ళు ఏమీ అక్కర్లేదు, అంత న్యాచురల్గా అయిపోతుంది. నీకు నేను ఇంకో 10 లక్షలు ఇస్తాను, ఏమంటావు? నరేష్ మాట్లాడిన మాటలకి కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఉష.
అవసరం తనది, ఏం చేస్తుంది మరి? నీరజ గారి మంచితనం చూసి, ఆమె పిల్లల కోసం తపన చూసి ఏమీ అనకుండా ఉంది ఉష. మొగుడు ఇలాంటి వేషాలు వేస్తే ఏ పనివారు మాత్రం ఇక్కడ పని చేస్తారు మరి? అందుకే ఎవరూ లేరేమో అనుకుంది ఉష. మర్నాడు డాక్టర్ని హాస్పిటల్లో కలిసిన ఉష ప్రాసెస్ మొత్తం తెలుసుకుంది. డాక్టర్ చాలా ఓపికగా అన్ని వివరంగా చెప్పింది. అన్ని జాగ్రత్తలు చెప్పి ఉషకి ధైర్యం చెప్పింది. ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యింది. అనుకున్న ప్రకారం గర్భం దాల్చింది ఉష. నీరజ చాలా ఆనందపడింది. ఏదో తనే గర్భం దాల్చినంతగా ఆనందపడింది నీరజ. ఉష, నీకు కావలసిన మందులు, పండ్లు అన్నీ నీకు పంపిస్తాను. అన్ని టైంకు తినాలి. మందులు అవి ఖచ్చితంగా వాడాలి. నీకు ఎప్పుడైనా సాయం కావాలంటే ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు. అలాగే మేడం, మీరు అంతగా చెప్పాలా? నా కడుపులో బిడ్డ మీదే కదా, మీరు ఎలా చెబితే అలా చేస్తాను అంది ఉష. అమ్మకి రోజురోజుకు నా మీద డౌట్ పెరుగుతుంది. ఇప్పుడు ఇంకా ఇంట్లో ఉండడం మంచిది కాదు. ఎక్కడైనా వేరే ఇల్లు తీసుకొని వెళ్ళిపోవాలి. లేకపోతే ఇంట్లో విషయం తెలిసిపోతుంది. అప్పుడు నా మీద కోపం నాన్న మీద చూపిస్తుంది అమ్మ. అది నేను అస్సలు భరించలేను అని అనుకుంది ఉష. ఉష భయపడినట్టుగానే ఒకరోజు సాయంత్రం ఇంట్లో తన విషయం తెలిసిపోయింది. విషయం తెలిసిన తల్లి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది. నీకు అంత తొందరగా ఉంటే మంచి సంబంధం చూసి పెళ్లి చేసేవాళ్ళము కదా, ఇలాంటి పనులు చేస్తావా? ఇంకా ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండొద్దు. ఎవరైనా అడిగితే మా అమ్మాయి హాస్టల్లో ఉందని చెప్పుకుంటాము. ఇంట్లోంచి వెళ్ళిపో అని తల్లి గట్టిగా చెప్పింది. పెళ్ళాన్ని ఏమీ అనలేని కృష్ణారావు దీనంగా కూతురి వంక చూశాడు. నేనేమి తప్పు చేయలేదు, కానీ వెళ్ళిపోమ్మంటున్నావు కాబట్టి అలాగే వెళ్ళిపోతానమ్మా అని ఉష ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఇంట్లోంచి బయటికి వచ్చిన ఉష తన ఫ్రెండ్కి కాల్ చేసి తన రూమ్కి వెళ్ళింది. భయపడకే ఉష, నా రూమ్లోనే ఉండు. ఎవరైనా అడిగితే నా సిస్టర్ అని చెప్తాను, నువ్వు అలాగే చెప్పు. Thanks రాణి, నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్. ఆ మాత్రం చేయకపోతే ఎలా? నువ్వు నాకు చేసిన సహాయంతో పోలిస్తే నేను చేసేది ఎంత చెప్పు ఉష. నాకు నువ్వు ఎన్నోసార్లు చాలా హెల్ప్ చేశావు. కాలేజ్లో ఫీజు కట్టలేని పరిస్థితిలో నువ్వు మీ ఇంట్లో కూడా చెప్పకుండా నాకు ఎన్నోసార్లు ఫీజు కట్టావు. మా ఇంట్లో అమ్మా నాన్నకు ఒంట్లో బాగోలేనప్పుడు నువ్వు స్వయంగా వచ్చి వారిని డాక్టర్కి చూపించావు. అప్పుడు కూడా నువ్వు చాలా హెల్ప్ చేశావు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అన్నీ నీకు తెలుసు. నీకు నేను ఈ మాత్రం సహాయం చేయకపోతే ఎలా చెప్పు? నా సొంత సిస్టర్ లాగా నా కోసం అన్నీ చేస్తావు అంది రాణి. మళ్ళీ thanks, నా గురించి ఇంత బాగా అర్థం చేసుకున్నందుకు అంది ఉష. అవునే, ఆ నీరజ ఇంట్లోనే ఉండొచ్చు కదే, పుట్టింట్లో ఉన్నట్టు అన్ని మర్యాదలు చేస్తారు అక్కడ. నువ్వు చెప్పింది నిజమే అనుకో, కానీ ఆ నీరజ భర్త చాలా అసభ్యంగా మాట్లాడుతున్నాడు.
అందుకే అక్కడికి వెళ్ళలేదు. ఓకేలే, ఇక్కడే ఉండు, హ్యాపీగా ఉండు. అలాగే నాకు కొన్ని కథల పుస్తకాలు తెచ్చిపడేయ్, చదువుకుంటాను అంది ఉష. రోజులు గడుస్తున్నాయి. డెలివరీ టైం దగ్గర పడింది. ఉషని ఫ్రెండ్ హాస్పిటల్లో జాయిన్ చేసింది. వెంటనే నీరజ అక్కడికి వచ్చింది. డాక్టర్ చెప్పే మంచి వార్త కోసం చూస్తుంది నీరజ. ఈలోపు తన గతం గుర్తు చేసుకుంది. అది నీరజకు కొత్తగా పెళ్ళైన రోజులు. ఎన్నో ఆశలతో కొత్త పెళ్లి కూతురిగా మెట్టింట అడుగుపెట్టింది. నీరజ అందం చూసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు భర్త నరేష్. పెళ్ళైన కొత్తలో ఇద్దరు చాలా హ్యాపీగా ఉన్నారు. అన్ని చోట్లకి తిరిగారు. ఇలా ఒక సంవత్సరం గడిచిపోయింది. అత్తగారికి ఏమీ ఊసిపోవట్లేదు. పెద్ద కొడుకు దగ్గరకు వెళ్ళి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ చిన్న కొడుకు దగ్గరకు వచ్చింది. నీరజ, పెళ్ళై సంవత్సరం దాటుతుంది కదా, మా అబ్బాయితో నువ్వు సంతోషంగా ఉంటున్నావా? నేను చాలా సంతోషంగా ఉన్నాను అత్తయ్య. మరి పిల్లల కోసం ఏమీ అనుకోవట్లేదా? ఒక మనవడిని ఇస్తే వాడిని ఆడిస్తూ ఉంటే నాకు చాలా బాగుంటుంది. త్వరలో మంచి వార్త చెప్పడానికి చూస్తాను అత్తయ్య. మా రోజులలో అయితే పెళ్ళైన కొత్తలోనే నెల తప్పడం, సంవత్సరం తిరిగేలోపే పిల్లల్ని కనడం అయిపోయేది. ఏమిటో ఇప్పుడు పెళ్ళైన చాలా సంవత్సరాల వరకు పిల్లలు కనరు. ఏమైనా అంటే ఎంజాయ్ చేస్తున్నాం అనో టైం లేదనో అంటారు. అలాంటిదేం లేదత్తయ్య. ఒక 2 సంవత్సరాలు గడిచాయి. అయినా నీరజకు పిల్లలు పుట్టలేదు. డాక్టర్ నీరజకు పిల్లలు పుడితే తనకే రిస్క్ అని చెప్పారు. నేను మా పెద్ద అబ్బాయి దగ్గరకు వెళ్తున్నాను, మళ్ళీ వచ్చేసరికి నాకు మనవడు కావాలి అని చెప్పి అత్తగారు విమానం ఎక్కేసింది. ఆపరేషన్ తర్వాత బయటకు వచ్చిన డాక్టర్ కంగ్రాట్స్, మీకు మగపిల్లాడు పుట్టాడని నీరజకు చెప్పింది. నీరజ ఆనందానికి అవధులు లేవు. ఎప్పటికీ తల్లిని కాలేనని అనుకున్న తనకి ఇది దేవుడిచ్చిన వరమే. ఎక్కడ అత్తగారి చేతిలో మళ్ళీ తిట్లు తినాల్సి వస్తుందనే బాధ ఇప్పుడు ఇక లేదు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత బిడ్డను తీసుకొని అనుకున్న ప్రకారం డబ్బును ఇచ్చి విదేశాలకు వెళ్ళిపోయింది నీరజ అత్తగారి దగ్గరికి. ఉష నీరజకు thanks చెప్పింది. వెంటనే తండ్రికి ఫోన్ చేసింది. నాన్న, మిమ్మల్ని చూడాలని ఉంది, మా ఫ్రెండ్ రూమ్కి వస్తారా? వస్తాను తల్లి, అమ్మకు తెలియకుండా వస్తానులే. అలాగే నాన్న. మర్నాడు ఇంటికి వచ్చిన తండ్రిని చూసి ఉష చాలా ఆనందించింది. చాలా రోజుల తర్వాత తన తండ్రిని చూసింది ఉష. ఎలా ఉన్నావు తల్లి? బాగానే ఉన్నాను నాన్న. నన్ను క్షమిస్తావా తల్లి? నా కోసం నువ్వు చాలా ఇబ్బందులు పడ్డావు. అదేంటి నాన్న, నా తండ్రి కోసం ఆ మాత్రం చేయకూడదా? అది నా బాధ్యత. ఒంట్లో బాగాలేక రిటైర్ అయిన మీకు ఇంటి అప్పు నా చదువు కోసం చేసి అప్పు తీర్చడం కోసం నేను చేసిన పని తప్పు కాదు నాన్న. మీ అమ్మ పోయాక మళ్ళీ పెళ్లి చేసుకొని నీకు స్వేచ్ఛ లేకుండా చేశాను. పిన్నిని అమ్మ అనడం నీ సంస్కారం కావచ్చు, కానీ మీ పిన్ని నిన్ను అమ్మలాగా ఎప్పుడూ చూడలేదు. పోనీలేండి నాన్న, టైం చూసుకొని ఎప్పుడైనా అమ్మతో ఈ విషయం చెప్పండి. అలాగే ఉష, ఇంతకీ నీ ఆరోగ్యం ఎలా ఉంది? ఏమీ ఇబ్బంది పడలేదుగా? అంతా ఓకే, నేను సూపర్గా ఉన్నాను నాన్న. నాకు కొడుకు ఉన్నా నీ అంత గొప్పగా నా కోసం ఆలోచించేవాడు కాదేమో. నువ్వు మాత్రం ఏం చేస్తావు చెప్పు.
ఒకరి కోసం గొప్ప సాయం చేశావు. తల్లి కాలేని ఒక స్త్రీకి నువ్వు ఒక వరం ఇచ్చావు. నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది తల్లి. ఇదిగోండి నాన్న 20 లక్షలు. కొడుకు పుట్టినందుకు ఇంకో 5 లక్షలు కూడా ఎక్కువ ఇచ్చింది నీరజ మేడం. ఇవి తీసుకొని మీ అప్పులన్నీ తీర్చేయండి. నా గురించి ఏమీ ఆలోచించకండి అంది ఉష. నాన్న, మీకు ఒక విషయం చెప్పలేదు. నా కాలేజ్లో ఒక అబ్బాయి నన్ను ప్రేమిస్తున్నాడు. 2 సంవత్సరాల నుంచి నన్ను ప్రేమిస్తున్నానని అంటున్నాడు. ఇప్పుడు నా గురించి తెలిసి కూడా నన్ను ఇష్టపడుతున్నాడు. త్వరలోనే మీకు తనని పరిచయం చేస్తాను. అలాగే తల్లి, నువ్వు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండడమే నాకు కావాలి అన్నాడు తండ్రి. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.